ఒకవైపు వానాకాలం సీజనల్ వ్యాధులతో ప్రజలు medical షాపులతో క్యూ కడుతుంటే medical షాపులు ఒకటికి రెండు రకాల మందులు ఇచ్చి అంటగడుతూ దోపిడీకి పాల్పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Swatantra TV medical షాపుల దందాపై నిఘా పెట్టింది. medical షాపుల అక్రమాలు బయట పెడితే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బాలరాజు గారు, తెలంగాణ ఫార్మా అసోసియేషన్ అధ్యక్షులు, అలాగే వెంకటేశ్వర్ గారు రిటైర్డ్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్, అలాగే ఆకుల సంజయ్ రెడ్డి గారు తెలంగాణ pharmacy కౌన్సిల్ మాజీ అధ్యక్షులు ఉన్నారు మనతో పాటు. వారితో మాట్లాడదాం. ముందుగా బాలరాజు గారు నమస్తే అండి.
నమస్కారం విజయ్ గారు.
సార్, రాష్ట్రంలో medical షాపుల దందా మామూలుగా లేదు. ఎలాంటి ఫార్మసిస్టు లేకుండా మందులు అమ్ముతున్నారనే విమర్శలు అయితే వస్తున్నాయి. ఒక మందు కోసం వెళ్తే 2-3 రకాల మందులు అంటగడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. నిబంధనలు మాత్రం ఏమాత్రం పాటించడానే విమర్శలపై మీరు ఎలా స్పందిస్తారు?
ఎస్ సార్, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మన పెద్దవారు సంజయ్ రెడ్డి సార్ గారు కూడా చాలా కష్టపడ్డాడు. ఆయన కౌన్సిల్ ప్రెసిడెంట్ అయ్యి కూడా ఒకనొక టైంలో ఆయన దించడానికి కారణం కూడా అదే మాఫియా. కౌన్సిల్ ఆయన ఒక 3-4 మంత్స్ చేశారు. తర్వాత ఆయన ఏదైతే ఈ రైడింగ్ చేయించడం వల్ల ఆ ఎవరైతే శక్తులు ఉన్నారో ఆయన మీద కుట్ర చేసి ఆయనను దించడం కూడా జరిగింది విజయ్ గారు.
రైట్ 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 మరి medical షాపుల్లో జరుగుతున్న దందా గురించి మీరేమంటారు? నిజానికి ఎవరన్నా ఒక వ్యక్తి ఒక సమస్య మీద వెళ్ళి నాకు పలానా పలానా ట్యాబ్లెట్ కావాలని చెప్తే ఏ జ్వరం ట్యాబ్లెట్ ఇంకోటి అడిగితే వాళ్ళు ఒక జ్వరం ట్యాబ్లెట్ మాత్రమే ఇవ్వరు.
medical షాపులలో విజయ్ గారు ఒక విషయం ఏంటంటే ఈరోజు
దానికి యాంటీబయాటిక్ అని, లేకపోతే దీనికి గ్యాస్ ట్యాబ్లెట్ అనో, లేకపోతే ఇంకా వేరే వేరే రకాల ట్యాబ్లెట్స్ 2-3 రకాల ఇస్తున్నారు. దాని ద్వారా అక్రమార్జన సంపాదిస్తున్నారనే విషయాలు అయితే వెలుగు చూస్తున్నాయి.
అయితే ఎస్ విజయ్ గారు, ఇక్కడ మనకు pharmacy లో pharmacy చట్టాలు ఉన్నాయి. 1945 cosmetic drugs and cosmetic acts ప్రకారం ఏంటంటే మనకు కొన్ని షెడ్యూల్ డ్రగ్స్ ఉన్నాయి. Schedule H, H1, schedule X, G, ఇవి 4 ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడానికి లేదు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులలో ఏమైతుందంటే medical షాప్లలో ఒక రికార్డ్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు రికార్డ్ మెయింటైన్ చేయరు. విచ్చల విడిగా ఈ ఏదైతే ఉన్నాయో ఈ anti psychotic drugs, sleeping pills విచ్చల విడిగా కూడా ఇలా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే అసలైన డ్రగ్స్ ఎక్కడ ఉన్నాయో డ్రగ్స్ మాఫియా ఇక్కడ ఇందులో కూడా ఏదైతే యాంటీ సైకోటిక్ డ్రగ్స్ ఉన్నాయో అవి కొన్ని యువత అడిక్ట్ అయ్యి కూడా ఇలా medical షాప్లలో ఒక మొత్తం దారులు పడుతున్నారు. ఇలా ఈ మాఫియా బాగా నడుస్తుంది విజయ్ గారు.